మూసీలో ఆక్రమణల తొలగింపు వ్యవహారం పొలిటికల్ పార్టీల మధ్య హీట్ పుట్టిస్తోంది. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డుల ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. సెక్యూరిటీ లేకుండా ఇద్దరం మూసీ పరివాహక ప్రజల వద్దకు వెళ్దామని సవాల్ విసిరారు. సీఎం రేవంత్ పాలన బాగుందని అక్కడి ప్రజలు ఒక్కరన్నా అంటే రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు. సీఎం మంచి పని చేస్తున్నారని అంటే ముక్కు నేలకు రాస్తానంటూ సవాల్ చేశారు. హరీష్ రావు రాసిస్తే తాను మాట్లాడతానని సీఎం అనడం అవగాహన రాహిత్యమన్నారు ఈటెల.
రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నారు. నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ వితౌట్ సెక్యూరిటీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావు, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీసులు ఇచ్చి ప్రయ చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడే మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీ డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. చైతన్యపూర్కి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా ఒకవేళ కనుక నిన్ను శభాష్ శుభ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను నేను. ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి, నీకేమైనా నీకైనా నీకైనా అవగాహన ఉందా, నీకైనా జ్ఞానం ఉందా?